సాక్షి పేపర్ను చదవద్దని, సాక్షి టీవీని చూడొద్దని చాలాసార్లు ముఖ్యమంత్రి చంద్రబాబే ఓపెన్గా చెప్తున్నారు. దీంతో చాలామంది tdp నేతలు సాక్షి పేపర్ను చదివినా దాన్ని బహిరంగంగా చెప్పుకోవడం లేదు. అయితే ఇటీవల జిల్లా వారీగా tdp నేతలతో చంద్రబాబు సమీక్షా సమావేశాలు నిర్వహించారు. ఈ సందర్భంలో గుంటూరు, ప్రకాశం, అనంతపూర్ జిల్లా tdp నేతలకు విచిత్రమైన అనుభవం ఎదురైంది. ఆయా జిల్లా నేతల వ్యవహార శైలి, గ్రూపు రాజకీయాలపై సమీక్ష చేసిన చంద్రబాబు సమావేశంలో సాక్షి పత్రిక క్లిప్పింగ్లను భారీగా వారి ముందు ఉంచారు. నేతల అవినీతి వ్యవహారాలు, బంధువుల బాగోతాలు, వర్గ విభేదాలు సంబంధించి సాక్షి పత్రికలో వచ్చిన కథనాలపై మీ సమాధానం ఏమిటి అని చంద్రబాబు వారిని ప్రశ్నించారు. దీంతో నేతలంతా అవాక్కయ్యారు. మిగిలిన పత్రికల్లో ఎలాగో ఈ tdp వ్యతిరేకంగా కథనాలు రాకపోవడంతో చంద్రబాబు సాక్షిని బాగా ఫాలో అవుతున్నారని చెప్తున్నారు. పార్టీపై, ప్రభుత్వంపై ప్రజలు ఏమనుకుంటున్నారో అన్న విషయం స్పష్టంగా తెలియాలంటే సాక్షిని కరెక్ట్ అని భావిస్తున్నాడు. మొత్తం మీద సాక్షి పత్రికను చదవద్దని చెప్పిన చంద్రబాబే ఇలా సాక్షి పత్రికను వచ్చిన క్లిప్పులు ముందుంచడంతో అనంతపూర్, గుంటూరు, ప్రకాశం జిల్లా నేతలు అవాక్కయ్యామని చెప్తున్నారు.